జయ దుర్గా భవాని మా. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీ లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, భగవంతుడు మీకు ఏం చెప్పాలనుకుంటున్నాడు దాని గురించి చూద్దాం. ఓకే, పాస్ట్ లైఫ్లో అంటే పాస్ట్ లైఫ్లో సారీ, మీకు ముందు ఇప్పుడున్న సిచ్యువేషన్కి ముందు మీకు లైఫ్లో ఏమైతే జరిగిందో దాని గురించే మీరు గుర్తు తెచ్చుకుంటా దిగులు పడతా ఉంటున్నారు కదా. అంటే రిలేషన్ పరంగా కానీ ఏదైనా కానీ ఆర్థికంగా ఏ విషయంలో అయినా కానీ మీరు గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటే అదంతా తీసేయండి, వదిలేయండి, ముందు ముందుకి మీకే అంత మంచి జరుగుతుంది అని చెప్పి భగవంతుడు మీకు చెప్తున్నారు. పాస్ట్ గురించి ఆలోచించుకుంటా ఉండి మీకు ముందు జరిగే లక్ని మీ దగ్గరికి రానివ్వట్లేదంట మీరు. భగవంతుడు అదే చెప్తున్నాడు మీకు, మూవ్ ఆన్ అయిపోమంటున్నారు దాని నుంచి. ఇదో చెప్పానా, రిలేషన్ పరంగా ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి మీ విలువ తెలియకే వాళ్ళు మిమ్మల్ని వద్దనుకున్నారు. అర్థం చేసుకోండి. భగవంతుడు వాళ్ళకి ఎలాగ బుద్ధి చెప్పాలో అలాగ బుద్ధి చెప్పే మళ్ళీ మీ కాళ్ళ దగ్గర పడేస్తాడు. అది మీరు కళ్ళతోటి, కొంతమంది ఏంటంటే కళ్ళతోటి అంటే మా దగ్గర రాలేదు అని మీరు ఫీల్ అవ్వకుండా వాళ్ళకి ఎట్లా ఉందో పరిస్థితి ఎట్లా ఉందో అవన్నీ మీకు అన్నీ తెలుస్తూనే ఉంటాయి, భగవంతుడే మీకు చూపిస్తాడు. అందుకే వదిలేసేయమంటున్నారు. సైన్స్ భగవంతుడు మీకు చూపిస్తాడని చెప్పాను కదా. సైన్స్ కొన్ని కొన్ని మీకు తెలియజేస్తాడు. అప్పుడు మీరు మీ మనసు కూడా ప్రశాంతంగా అనేది ఉంటుంది. ఎక్కువ దిగులు పడబాకండి. మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి అంతకు తగ్గట్టు అన్నట్టుగా భగవంతుడు చూపిస్తాడు. Don't worry. Positivity, పాజిటివ్గా అంటా ఉండండి. మీరు ఏదైతే అనుకుంటారో అదే జరుగుతుంది. అలా అని చెప్పి ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలి, అది ఇది మాకు ఇంత బాధ పెట్టారు, వాళ్ళు ఇట్లా అయిపోవాలి అట్లా అయిపోవాలి ఇట్లా అనుకోవద్దండి. అలా అనుకుంటాం వల్ల మీకే బ్లాకేజెస్ పెరిగిపోతాయి. అర్థమైందా? మీకు ఏ పని కావాలన్నా కానీ ముందుకు వెనకన్నట్టుగా ఇదవుతూ ఉంటుంది, వర్క్ అవ్వదు మీకు. అందుకు చెప్తున్నా, వదిలేసేయండి. మొత్తం వదిలేస్తేనే మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉంటారు. మీకు ఆ సత్తా ఉంది. ఏంటి మీరు ఏది అనుకుంటే అది జరుగుతుంది. మంచిగా ఆలోచించండి. మీ లైఫ్లో మంచి రోజులు ముందు ముందుకు ఉన్నాయి. ఎక్కువ రోజులు కూడా లేదులేండి, సంతోషపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కాకపోతే దాని తగ్గట్టుగా మీరు కృషి చేయాలి. అర్థమైందా? దాని తగ్గట్టుగా భగవంతుడే మీకు సక్సెస్ అనేది ఇస్తాడు. Success meant for success, success అనేది ఇస్తాడు. మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు. అన్ని విధాలుగా మీకు అన్ని భగవంతుడు చూసుకుంటాడు. ఆర్థికంగా కానీ మీ లైఫ్లో ఇప్పుడు ఇది ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్, అందుకే మీరు ఇట్లా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. ఎస్ అని రెజొనేట్ అవుతుంది మీకు. ఓకే.